హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ వచ్చేసి అందరు ఎదురు చూస్తున్న వీడియో అండి. నేనైతే ప్రతి ఫ్యాబ్రిక్కి కూడా రిఫరెన్స్ కోసం ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేసి చూపిస్తూ ఉంటాను. అది కూడా ఫోటోషూట్ పర్పస్లో యూజ్ చేస్తాం కదా, అవన్నీ ఫిఫ్టీన్ డేస్కి కానివ్వండి, వన్ మంత్కి కానివ్వండి, ఇలా ఒకేసారి సేల్లో డిస్కౌంట్లో కూడా పెడుతున్నాను. అదేవిధంగా ఈరోజు కూడా చాలా వరకు డ్రెస్సెస్ అయితే పెట్టానండి. చాలా రోజులు అవుతుంది పెట్టక కూడా, కలకలలాడిపోతుందండి ఇంకా అన్ని డ్రెస్సెస్తో. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, different different designs, different different ప్యాటర్న్స్లో fabrics కూడా చాలా యూనిక్గా ఉండేయండి. ఆల్రెడీ నా ఫాలోవర్స్ అయితే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు, తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒకవేళ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యే విధంగానే నా కలెక్షన్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రైజెస్ కన్నా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో కావాలి, పది మందిలో స్పెషల్గా యూనిక్గా ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ అయితే మీకు హెల్ప్ అవుతుంది. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే పది మందితో షేర్ చేసి మీకు కూడా ఒక లైక్ అయితే చేయండి. చాలామంది పర్చేస్ చేస్తున్నారు, రెగ్యులర్ కస్టమర్స్ అవుతున్నారు, కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడా. నాకు కూడా తెలుస్తుంది ఈ ఫ్యాబ్రిక్ నచ్చింది, ఈ ఫ్యాబ్రిక్ నచ్చలేదు, ఎలాంటివి తీసుకురావాలి, ఎలాంటి డిజైన్స్ చేయాలనేది నాకు కూడా అర్థమవుతుంది ఎక్కువ లైక్స్ ఉంటే. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఇవన్నీ కూడా ఓన్లీ సింగిల్ సైజులోనే అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ సింగిల్ సైజులోనే అవైలబుల్గా ఉన్నాయండి. మా పెద్ద పాప సైజులో ఉంటుంది, అంటే సిక్స్ ఇయర్స్ సైజ్ అండి. ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉంటుందండి. షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంత్ ఫార్టీ ఇంచెస్ వస్తుంది. Crop top lehengas, almost crop top lehengas ఉన్నాయి. అది కూడా నేను సైజెస్ మెన్షన్ చేస్తాను. ఒకటి చూపిస్తే మీకు కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ అన్నీ కూడా సేమ్ సైజెస్ అండి, అన్నీ కూడా ఒకటే సైజులోనే డిజైన్ చేశాను. అది కూడా సింగిల్ పీసెస్లో ఉంటాయి, ఎందుకంటే రిఫరెన్స్ డ్రెస్సెస్ కాబట్టి సింగిల్ పీసెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఒకసారి మీకు డౌట్ ఉన్నా, దీని గురించి ఏమున్నా సరే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. ఇంకా డీటెయిల్డ్గా డెప్త్గా ఉంటుంది, అంటే ఫ్యాబ్రిక్స్ గురించి కానివ్వండి, లేదంటే డిజైన్ గురించి కానివ్వండి, అన్నీ కూడా డీటెయిల్గా ఉంటాయి. పర్చేస్ చేసే ముందు మాత్రం మీకు ఏ డౌట్ ఉన్నా క్లియర్గా తెలుసుకోండి, ఆ తర్వాతనే పర్చేస్ చేయండి. ఒకసారి పర్చేస్ చేసిన తర్వాత రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ అసలు ఉండదండి. ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ కావాలన్నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, అంతా కూడా క్లియర్గా ఉంటుంది. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. హడావిడిగా డ్రెస్సెస్ అయిపోతాయేమో అనేసి పర్చేస్ చేయడం, తర్వాత మేము అది అనుకున్నాం ఇది అనుకున్నాం అని రిటర్న్ చేసుకోమన్నా ఎక్స్చేంజ్ చేసుకోమన్నా అసలు యాక్సెప్ట్ కూడా చేయము. అందుకే నేను ముందే చెప్తున్నాను. అలాగే ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందని చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి చిన్నోన్ ఫ్యాబ్రిక్లో అండి. ఇందులో మనకి సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్లో వస్తుంది. మనకి లెహెంగా అయితే సేమ్ అండి ప్యాటర్న్. అలాగే బ్లౌజెస్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా యూనిక్గా చాలా బాగుంటాయి. ఇదైతే మనకి చిన్నోన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, లెహెంగా మోడల్లో స్కర్ట్ అండి. అలాగే దీంట్ లోపల మాత్రం క్యానిక్యాన్ ఇంకా డబుల్ లైనింగ్ వస్తుంది. అన్నిటికి కూడా క్యానిక్యాన్ ఇంకా డబుల్ లైనింగ్ అయితే ఉంటుంది. అది కూడా కాటన్లో మంచి క్వాలిటీలో వస్తుందండి. అలాగే ఇది వచ్చేసి స్కర్ట్ మోడల్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్లో వస్తుంది, హాఫ్ బ్లౌజ్ అండి. మనకి లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్లో ఉంటుంది. స్లీవ్స్ అయితే ఇలా ఎల్బో స్లీవ్స్ రఫుల్లో వస్తుంది. ఇంకా డెప్త్గా డీటెయిల్స్ కావాలంటే ప్రీవియస్ వీడియోస్లో చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది.
కలర్ వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్లో వచ్చింది. షేడెడ్ కాబట్టి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే గ్రాండ్గా కూడా ఉంటుందండి. సేమ్ కలర్ కాంబినేషన్స్తోనే ఇక్కడ రఫుల్డ్ కూడా ఇచ్చాను. చాలా గ్రాండ్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా బొటిక్ స్టైల్లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లో, అంటే మనకి లెహెంగా ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో అదే ప్యాటర్న్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా మీకు పెట్టి చూపిస్తాను. ఇందులో మనకి నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్, పెసర్ గ్రీన్ అలాగే పిస్తా గ్రీన్ కాంబినేషన్స్తో ఇలా వస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి అన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి చూడండి ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది. త్రీ మీటర్స్ ఫ్లేర్లో తీసుకున్నాను. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ కూడా త్రీ మీటర్ ఫ్లేరు, లోపల మనకి డబుల్ లైనింగ్ ఇంకా క్యానికేర్, అలాగే బ్లౌజ్ ప్యాటర్న్స్ మాత్రం టస్సర్ ఫ్యాబ్రిక్స్తో యాడ్ అయ్యి ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదైతే ఇలా వస్తుందండి. ప్రతి ఒక్కటి కూడా నేనైతే స్క్రీన్ పైన షేర్ చేస్తాను ఫొటోస్, అంటే మనకి వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేసి స్క్రీన్ పైన కూడా నేను ఫొటోస్ షేర్ చేస్తాను. ఇది కూడా క్రాప్ టాప్ లెహెంగానే, రెడ్ కాంబినేషన్ అండి. ఇందులో మనకి లైట్ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్తో ఇలా షేడెడ్లో వస్తుంది. ఇది కూడా సేమ్ స్కర్ట్ మోడల్లోనే వస్తుంది. మంచి ఫ్లేర్ ఉంది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి రఫుల్ మోడల్లోనే వి షేప్లో ఇలా వస్తుంది. ఇందులో ఏదైతే కలర్స్ ఉన్నాయో సేమ్ అదే రఫుల్లో ఇచ్చాను బ్లౌజ్ కోసం. క్రాప్ టాప్ లెహెంగా ఇది కూడా. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కాంబినేషన్స్తో వస్తుందండి. ఇది కూడా రఫుల్ మోడల్లోనే బ్లౌజ్ ఇచ్చాను. చాలా కలర్ఫుల్గా డిజైనర్గా ఇలాంటి డ్రెస్సెస్ అయితే మీకు మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు. ఒకవేళ మీరు స్టిచ్చింగ్కి ఇచ్చినా కూడా స్టిచ్చింగ్ కాస్ట్కే చాలా అవుతుంది. అలాంటిది ఇంత తక్కువ బడ్జెట్లో మీకైతే ఎక్కడ దొరకదు. ఇదైతే మనకి పర్పుల్ కాంబినేషన్స్తో వచ్చిందండి. బ్లౌజ్ కూడా సేమ్ రఫుల్ మోడల్లో ఇలా వస్తుంది. మనకి షోల్డర్ నుంచి వేస్ట్ వరకు ఇలా క్రాస్గా వస్తుంది. ఇవన్నీ ఇలా చూసిన దానికన్నా వేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయి అనేసి ఫొటోస్లో మీకు క్లియర్గా తెలుస్తుందండి. మీకు ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను కాబట్టి అర్థం కాకపోవచ్చు. మీరు కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. అలాగే ఫొటోస్ కూడా షేర్ చేస్తాను కాబట్టి మీకు ఐడియా ఉంటుంది ఎలా వచ్చింది ఏంటి అని. దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి ప్లీటెడ్ మోడల్లోనే వస్తుందండి. ఇలా కలర్ఫుల్గా ఉంటుంది. ఆఫ్ షోల్డర్లో అంటే మనకి వన్ సైడ్ స్ట్రిప్స్ వస్తుంది, వన్ సైడ్ మాత్రం ఇలా ప్లీట్స్ వస్తాయి. చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఇలా చూసిన దానికన్నా వేసుకుంటే ఇంకా గ్రాండ్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి గోల్డ్ కాంబినేషన్స్తో వస్తుంది. ఇది కూడా మనకి గ్రే అండ్ గోల్డ్ కాంబినేషన్స్తో వచ్చింది. చాలా బాగుంటుందండి. రఫుల్ మోడల్లోనే బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. ఇది కూడా స్కర్ట్ మోడల్లోనే వస్తుంది. చినోన్ మీద మనకి సీక్వెన్స్ ఇంకా పొజిషన్ పొజిషన్ ప్రింట్లో వస్తుందండి. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ కాంబినేషన్స్, మనకి ఏదైతే కలర్స్ వచ్చాయో అందులోనే మనకి ఇలా త్రీ కలర్స్ తీసుకొని రఫుల్ మోడల్లో డిజైన్ చేశాను. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా చాలా కలర్ఫుల్గా వేసుకుంటే మాత్రం బాగుంటుందండి. బర్త్డేస్కి కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్కి గ్రాండ్గా కావాలనుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అండి. ఇదైతే మనకి రఫుల్ మోడల్లోనే ప్లాజో మోడల్లో డిజైన్ చేశాను. బాగుంటుందండి. రెగ్యులర్గా వేసుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. ఇదైతే ప్యాంట్ లాగా మనకి మొత్తం రఫుల్డ్ మనకి ఫైవ్ లేయర్స్ వచ్చేసి రఫుల్ మోడల్లో ఇలా ప్లాజో వస్తుంది. అలాగే దీనికి కుర్తీ వచ్చేసి మనకి షార్ట్ లెంత్లో రఫుల్ మోడల్లోనే, అదే కూడా పెప్లం మోడల్లో వస్తుందండి. మీకు ఒకసారి పెట్టి చూపిస్తాను. అలాగే కుర్తీ వచ్చేసి మనకి షార్ట్ లెంత్లోనే ఇలా వస్తుంది. చిన్న ఫ్రాక్ లాగా ఉంటుందండి. మనకి పెప్లం టాప్ లాగా స్టిచ్ చేశాను. ఇదైతే మనకి స్లీవ్లెస్లోనే స్ట్రిప్ మోడల్లో వస్తుంది. బ్యాక్ సైడ్ మాత్రం జిప్ అనేది మనకి కింది వరకు ఉండడం వల్ల వేయటానికైనా తీయటానికైనా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్తో కుర్తీ అలాగే ప్లాజోతో డిజైన్ చేశాను. అలాగే దీనికి దుపట్టా కూడా ఉందండి. టూ సైడ్స్ మనకి ఇలా రఫుల్ మోడల్లోనే వస్తుంది. ఇది ఎడ్జెస్లో మనకి ఏదైతే కిందికి వస్తుందో అక్కడ మాత్రం ఇలా రఫుల్లోనే డిజైన్ చేశాను. ఫుల్ సెట్ వచ్చేసి ఇలా వస్తుంది జార్జెట్లో. ఇది ఇలా చూసిన దానికన్నా వేసుకుంటే మీకు క్లియర్గా తెలుస్తుంది ఎలా వచ్చింది లెంత్ అదంతా కూడా. సేమ్ సైజ్లోనే అండి, సిక్స్ ఇయర్స్ సైజ్లో వస్తుంది. అలాగే నెట్ ఫ్యాబ్రిక్లో అండి, ఇది కూడా స్కర్ట్ మోడల్లోనే డిజైన్ చేశాను. నెట్ మీద కలర్ఫుల్గా ఉండే ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇది కూడా సాటిన్ ఫ్లవర్స్ అండి, మల్టీ కలర్లో రావడం వల్ల చాలా బాగుంది. ఇది కూడా మనకి సాటిన్ లైనింగ్ ఇంకా క్యానికన్ కాటన్ లైనింగ్, మనకి ఇన్ని లేయర్స్ వస్తాయండి. మొత్తం కూడా ఫోర్ లేయర్స్లో వస్తుంది లెహెంగా. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్ సెల్ఫ్ డిజైన్లోనే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేలాగా, అంటే మనకి ఇదే ఫ్లవర్స్ మొత్తం వచ్చేలాగా ఇలా ఇచ్చాను. బ్యాక్ సైడ్ చిన్న ప్యాటర్న్ కూడా ఉంటుంది, బటన్స్తో వస్తుంది. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుందండి, ఫ్యాన్సీగా చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేమ్ మనకి నెట్ ఫ్యాబ్రిక్లోనే మనకి త్రీ కలర్స్లో ఉందండి. సేమ్ డిజైన్ మనకి ఏదైతే లెహెంగా ఉందో అదే కలర్ అదే డిజైన్తో త్రీ కలర్స్ ఆప్షన్లో ఉన్నాయి. ఇదైతే బ్లాక్ కలర్ అండి, మంచి ఫ్లేర్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా డిఫరెంట్గా యూనిక్గా ఉండేలాగా డిజైన్ చేశాను, విత్ దుపట్టా వచ్చేలాగా స్టిచ్డ్లోనే దుపట్టా లాగా వస్తుంది. ప్రీవియస్గా నా వీడియోస్ చూస్తున్నట్లయితే మీకు ఈ డిజైన్స్ అన్నీ కూడా తెలిసే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశానండి. ఫ్రంట్ సైడ్ నుంచి బ్యాక్ ఓనీలాగా ఇలా స్టిచ్ చేశాను ప్లెయిన్ ఫ్యాబ్రిక్తో, చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లాక్ కలర్ కాబట్టి పార్టీ లుక్తో ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్లోనే సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ మనకి మెరూన్ రెడ్ మెరూన్ కాంబినేషన్లో వస్తుంది. మొత్తం మెరూన్ కాదు రెడ్ కాదు, రెడ్ మెరూన్ కాంబినేషన్ కాబట్టి మంచి బ్రైట్గా కూడా ఉంటుంది. దీనికి కూడా సేమ్ ప్యాటర్న్లో సేమ్ మోడల్లో బ్లౌజ్ అయితే ఇచ్చాను. దుపట్టా మాత్రం ఇలా ప్లెయిన్గా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా మీకు పెట్టి చూపిస్తాను. లావెండర్ షేడ్ అండి, ఇది కూడా same blouse same model, size కూడా సేమ్, అన్నీ కూడా సేమ్. మొత్తం మిర్రర్ వర్క్ అలాగే సీక్వెన్స్ వచ్చింది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అండి, మనకి దుపట్టా మోడల్లోనే ఇలా వస్తుంది. మంచి ప్యాటర్న్ అండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలాంటివి ఓన్లీ స్టిచ్చింగ్కే చాలా కాస్ట్ అవుతాయి. అలాగే విత్ రెడీ విత్ ఫ్యాబ్రిక్ రెడీగా మనకి స్టిచ్చుల్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ కలెక్షన్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్లో అండి. ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అలాగే మనకి కలర్ కూడా ట్రెండీ కలర్ వైలెట్ కాంబినేషన్స్తో వచ్చింది. ఫ్లేర్ చూడండి, మంచి ఫ్లేర్ ఉంటాయి అన్నీ కూడా. అన్నిటికీ మనకి డబుల్ లైనింగ్ ఇంకా క్యానికాన్ అనేది కామన్. మనకి ప్లఫీగా ఫ్లేర్ ఎక్కువగా కనిపించడం కోసం చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్లో, ఇది కూడా చందేరి ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్యాటర్న్ అనేది ఇలా ఇచ్చాను, బో ప్యాటర్న్లో ఇలా వస్తుంది మొత్తం సెట్ వచ్చేసి. వైలెట్కి పిస్తా గ్రీన్ కాంబినేషన్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్లోనే ఇంకొక ప్యాటర్న్. ఇది మనకి లెమన్ ఎల్లో ఇంకా మస్టర్డ్ కాంబినేషన్స్తో వచ్చింది.
డిజైన్ కలర్ అంతా కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మనకి బార్డర్ టైప్లో ఇలా వచ్చింది. మస్టర్డ్ అనేది కిందికి, పైనంతా కూడా లెమన్ ఎల్లో కలర్, అలాగే ఎంబ్రాయిడరీ ఇంకా సీక్వెన్స్తో ఇలా హైలైట్ అయింది. మొత్తం కూడా డైమండ్ డిజైన్లో వచ్చింది. బ్లౌజ్ అయితే మనకి ఏదైతే బార్డర్ ఉందో అదే బార్డర్, కాకపోతే బ్లౌజ్ ప్యాటర్న్ అయితే డిఫరెంట్ అండి. ఇది కూడా మనకి మస్టర్డ్ కాంబినేషన్లోనే వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ సేమ్ సింపుల్ అండి, నార్మల్ స్లీవ్లెస్లో డిజైన్ చేశాను. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మాకు ఈ డ్రెస్ సరిపోవట్లేదు కానీ ఫ్యాబ్రిక్ బాగా నచ్చింది మేము తీసుకోవాలనుకుంటున్నామంటే ఒకసారి వాట్సాప్ చేసేయండి. ఖచ్చితంగా ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఇది కూడా మనకి టస్సర్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మనకి ఈ ఫ్యాబ్రిక్లో two dress two colour option two colour options అయితే ఉన్నాయి. ఇదైతే మెరూన్ కాంబినేషన్లో కలంకారీ ప్రింట్లో వస్తుంది. టస్సర్ మీద డిజిటల్ ప్రింట్ అండి. అసలు కలర్ షేడ్ అవ్వడం కానీ బోర్ కొట్టడం కానీ అస్సలు ఉండదు. ఎందుకంటే టస్సర్ అంత బాగుంటుంది మన దగ్గర, చాలా స్పెషల్ అండి టస్సర్లో. ఇదైతే స్కర్ట్ మోడల్లో డిజైన్ చేశాను. బ్లౌజ్ మాత్రం ఫుల్ బ్లౌజ్లో ఇచ్చానండి. మనకు కావాలనుకుంటే ఏదైనా కలర్లో హాఫ్ బ్లౌజ్ వేసుకోవాలన్నా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా యూస్ చేసుకోవచ్చు అనేసి ఆప్షన్గా ఇలా స్కర్ట్ మోడల్లో డిజైన్ చేశాను. బ్లౌజ్ అయితే ఫుల్ బ్లౌజ్, బ్యాక్ సైడ్ ఇలా విజిబుల్ జిప్ కూడా వస్తుంది. వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పఫ్ స్లీవ్స్లో వస్తుందండి. కింద ప్లీటెడ్ మోడల్లో వస్తుంది బ్లౌజు. మొత్తం సెట్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ అయితే మనకి చిన్న ప్రింట్లో వస్తుంది సేమ్ డిజైన్లోనే. అలాగే నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లో మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది కూడా మనకి స్కర్ట్ మోడల్లో వస్తుంది. క్రాప్ టాప్ వచ్చేసి ఇలా వస్తుందండి. సేమ్ ఇందాక చూపించాను కదా బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా ఉందో అదే ప్యాటర్న్తో మనకి హాఫ్ బ్లౌజ్లో డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్యాటర్న్ ఇలా ఇచ్చాను. క్యాప్ స్లీవ్స్లో వస్తుంది. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి, మంచి ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి బనారసి ఫ్యాబ్రిక్లో ఇవన్నీ కూడా మనకి బనారసి ఇంకా విత్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటాయి. దేనికదే different different patterns different colours కూడా ఉన్నాయండి. ఇది చూడండి, మనకి మంచి మెరూన్ కలర్లో వచ్చింది. కాంబినేషన్ అయితే జెరీ కాబట్టి చాలా గ్రాండ్ లుక్తో వచ్చింది. మొత్తం కూడా జెరీ వర్క్ బూటా వచ్చింది. అలాగే కింద బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ ఇంకా జెరీ వర్క్తో గ్రాండ్ బార్డర్ అయితే వచ్చిందండి. వర్టికల్ లైన్స్తో సీక్వెన్స్ కూడా వచ్చింది కాబట్టి బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంది. మెరూన్ కాఫీ కాంబినేషన్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా మస్టర్డ్ కలర్లో ఇచ్చాను, కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో. అది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేలాగా ఇచ్చాను. ప్లీటెడ్ మోడల్లో స్లీవ్స్, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ అయితే ప్యాటర్న్ ఇచ్చానండి ఇలా టై చేసుకోవడం కోసం. మస్టర్డ్ మెరూన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. వేసుకుంటే గ్రాండ్గా ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బనారసిలోనే మల్టీ కలర్లో అండి. మల్టీ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే. మీరు ఆల్రెడీ ఆల్రెడీ మీరు చూసినట్లయితే ఫ్యాబ్రిక్ గురించి కూడా తెలిసే ఉంటుంది. ఇదైతే మల్టీ కలర్లో మనకి చెక్స్ డిజైన్లో వస్తుంది. ఒక్కొక్క కలర్ వచ్చేసి ఒక్కో డిజైన్లో వస్తుందండి. ప్యూర్ మనకి మంచి బనారసిలో విత్ వీవింగ్తో వస్తుంది. లైనింగ్ కూడా డబుల్ లైనింగ్ ఇంకా can can కూడా వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి రఫుల్ మోడల్లో స్లీవ్స్, మొత్తం యోక్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ కలర్లో లావెండర్ షేడ్లో ఇచ్చాను. ఇలా వస్తుంది మనకి మొత్తం సెట్ అనేది.
చాలా గ్రాండ్గా ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పేస్టల్ కలర్లోనే అండి. ఇందాక కొంచెం డిఫరెంట్ షేడ్తో వచ్చింది కదా, ఇది కూడా కొంచెం యూనిక్ కలర్స్తో వచ్చింది. బ్లౌజు అలాగే స్కర్ట్ మోడల్లో డిజైన్ చేశాను. క్రాప్ టాప్ లెహెంగా మొత్తం checks design, check checks checks design, అలాగే ప్యాటర్న్ కూడా సేమ్. కలర్ కాంబినేషన్స్ మాత్రమే పేస్టల్ కలర్స్లో వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది కూడా. బ్లౌజ్ అయితే డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చాను. కింద మనకి పాకెట్స్ వస్తాయి. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా బటన్ పెట్టుకునేలాగా కింద కూడా మనకి బటన్స్ అయితే వస్తాయి. ఇక్కడ మనకి బటన్ వస్తుందండి. బాగుంటుంది ప్యాటర్న్ అయితే. సెల్ఫ్ కలర్ సెల్ఫ్ డిజైన్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చాను. బాగుంటుంది ఇది కూడా. పేస్టల్ కలర్ మనకి పార్టీకి అయినా యూజ్ అవుతుంది, లేదంటే ట్రెడిషనల్గా కూడా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి బనారసీలోనే ఆల్ ఓవర్ డిజైన్లో అండి. సెల్ఫ్ కలర్ అండి. సెల్ఫ్ కలర్ అలాగే సెల్ఫ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాను, దుపట్టా కూడా ఇచ్చాను. మొత్తం కూడా జెరీ వీవింగ్తో మనకి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. కింద బార్డర్ కూడా వచ్చిందండి. మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. బ్లౌజ్ అయితే క్రాప్ టాప్, అలాగే స్లీవ్స్ వచ్చేసి పఫీగా ఉండేలాగా ఇచ్చాను. బ్యాక్ సైడ్ కూడా ప్యాటర్న్ అయితే ఇచ్చాను. బో వస్తుంది పైన కింద. అలాగే దీనికి దుపట్టా వచ్చేసి ప్యూర్ చినాన్లో వస్తుందండి. మనకి ప్యూర్ చినాన్కి మొత్తం చుట్టూ కూడా ఫోర్ సైడ్ బార్డర్ అయితే వస్తుంది. గోల్డ్ జరీతో బూటా కూడా వచ్చింది. ఇలా వస్తుంది. వన్ అండ్ హాఫ్ మీటర్లో వస్తుందండి దుపట్టా అయితే. మనకి బ్లౌజు లెహెంగా అయితే సేమ్ ఇందాక చెప్పిన సైజెస్లోనే ఉంటాయి. దుపట్టా మాత్రం వన్ పాయింట్ ఫైవ్ కట్లో ఉంటుంది. చుట్టూ కూడా మనకి బార్డర్ కూడా వచ్చింది కాబట్టి ఈ దుపట్టా వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు, మిక్స్ అండ్ మ్యాచ్ లాగా చాలా బాగుంటుంది. పెసర్ గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజాలో అండి. ఇదైతే మనకి ఫుల్ బ్లౌజ్లో డిజైన్ చేశాను. కింద మాత్రం మంచి రఫుల్ మోడల్లో ఇచ్చాను. ఎక్స్ట్రా మనకి మొత్తం అంబ్రిల్లా కట్ వస్తుంది. అలాగే ఎక్స్ట్రాగా ప్లీట్స్ కూడా యాడ్ చేశాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బ్లౌజ్లో బనారసిలోనే డిజైన్ చేశాను. ఎల్బో స్లీవ్స్, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి విజిబుల్ జిప్ ఉంటుంది. స్లీవ్స్కి అయితే గ్రాండ్గా ఉండేలాగా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుందండి. మొత్తం గోల్డ్ కలర్కి వైలెట్ కలర్లో కాంబినేషన్ ఇలా ఉంటుంది మొత్తం సెట్. చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా చూసిన దానికన్నా వేసుకున్న తర్వాత సూపర్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బనారసిలోనే విత్ వర్క్ అండి. కింద మొత్తం బార్డర్ అంతా వర్క్ వస్తుంది. పైన అయితే వీవింగ్లోనే వస్తుంది. మొత్తం లైన్స్ వర్టికల్ లైన్స్లో డిజైన్ అయితే వచ్చింది. కింద మల్టీ కలర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇంకా సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. దీనికి బ్లౌజ్ అనేది మనకి ఎంబ్రాయిడరీలోనే డిజైన్ చేశాను. మంచి పీచ్ పింక్ కాంబినేషన్లో ఇచ్చానండి. మెహందీ కలర్కి పీచ్ కాంబినేషన్. వర్టికల్ లైన్స్ వచ్చాయి కాబట్టి ఎంబ్రాయిడరీ కూడా కొంచెం వర్టికల్ లైన్స్లోనే ఉంటే బాగుంటుంది అనేసి ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ అనేది ప్యాటర్న్ ఇలా ఇచ్చాను. స్లీవ్స్ అయితే మనకి క్యాప్ స్లీవ్స్లో వస్తాయి. కాంబినేషన్ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది. చాలా క్లాసీగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్లో బనారస్ అండి. ఇదైతే మొత్తం వర్టికల్ లైన్లో మనకి డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో వస్తుంది. ఒక్కో కలర్ ఒక్కో డిజైన్లో వస్తుందండి. మొత్తం చూడండి ఇలా వస్తుంది. గ్రీన్ ఇంకా పిస్తా గ్రీన్, పింక్, ఎల్లో కాంబినేషన్స్తో ఫోర్ కలర్స్తో ఇలా వచ్చింది. కింద కూడా కట్ వర్క్లోనే ఇచ్చాను. మొత్తం బార్డర్ అనేది కట్ వర్క్లోనే ఇచ్చాను.
డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇదైతే, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదే కాంబినేషన్స్తో సేమ్ మనకి షోల్డర్ నుంచి వేస్ట్ వరకు వచ్చేలాగా ఇలా మోడల్లో ఇచ్చాను. బాగుంటుంది ప్యాటర్న్. వన్ సైడ్ అయితే బో వస్తుంది. ఇందులో ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్తో ఫ్యాబ్రిక్ని ఇలా తీసుకొని ప్యాటర్న్ అయితే డిజైన్ చేశాను. బాగుంటుంది, ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి బనారసీలోనే బాందిని డిజైన్లో వస్తుందండి. క్రీమ్కి పింక్ కాంబినేషన్, క్రీమ్ కలర్ కాబట్టి ట్రెడిషనల్గా ఉంటుంది. ఫంక్షన్స్కి, పూజలకి ఇలాంటి వాటికి కావాలంటే చాలా బాగుంటుంది. ఇదైతే మొత్తం ఫ్లేర్ వచ్చేసి ఫోర్ మీటర్స్లో తీసుకున్నానండి. కొంచెం బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది అనేసి. మొత్తం క్రాస్ లైన్స్తో మనకి ఇలా వస్తుంది. మొత్తం వీవింగ్లోనే బాందిని డిజైన్ కూడా వస్తుంది. క్రీమ్ కలర్ పైన పింక్ ఆరెంజ్ కాంబినేషన్స్తో బాందిని వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బనారసిలోనే ఆల్ ఓవర్ డిజైన్, మనకి మొత్తం కూడా బాందిని డిజైన్ ఇలా వస్తుంది. డైమండ్ డిజైన్లో వస్తుంది. పింక్ కలర్, క్రీమ్ కలర్కి పింక్ కాంబినేషన్, చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. బాగుంటుంది. ఫోర్ మీటర్ ఫ్లేర్ కాబట్టి ఫొటోస్కి కూడా చాలా బాగుంటుంది గ్రాండ్గా. అలాగే నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్కి ఆరెంజ్ కాంబినేషన్, ఇది కూడా ట్రెండీ కలర్ అండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్లో వీవింగ్ వస్తుంది, బార్డర్ వస్తుంది, మొత్తం కూడా జెరీనే అండి. విత్ లైనింగ్ వస్తుంది, మొత్తం డబుల్ లైనింగ్ ఇంకా can can కూడా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశాను. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇలా వస్తుంది ఆరెంజ్ కలర్లో. డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఎప్పుడు రెగ్యులర్ కలర్స్ కాకుండా యూనిక్గా ఉండాలనేసి ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఓపెన్ ఉండేలాగా అడ్జస్టబుల్లో ఇచ్చాను. మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్, బ్రైట్గా కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్లో ఇది కూడా స్కర్ట్ మోడల్లోనే డిజైన్ చేశాను. సేమ్ ప్యాటర్న్ అండి. ఇదైతే మనకి బార్డర్ వస్తుందండి. టిష్యూ ఫ్యాబ్రిక్ ఇంకా మొత్తం కూడా వీవింగ్లో ఇలా వస్తుందండి. ఇదైతే మనకి బర్డ్స్ కానివ్వండి, ఫ్లవర్స్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. బార్డర్ అయితే మనకి గ్రీన్ కలర్, పైన అంతా కూడా పర్పుల్ కాంబినేషన్స్తో వచ్చింది. జరీ మిక్స్తో ఉంది కాబట్టి చూడడానికి షేడ్ లాగా అనిపిస్తుంది, షేడెడ్ లాగా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే కింద ప్యాటర్న్ కూడా ఇచ్చాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బోతో మనకి టూ బో వచ్చేసి ఇలా వస్తాయండి. బటన్స్ కూడా ఉంటాయి. ఇలా వస్తుంది మొత్తం సెట్ వచ్చేసి. చూడండి ఇలా ఉంటుంది, బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కానివ్వండి అంతా కూడా ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే టిష్యూలోనే కొంచెం డిఫరెంట్ డిజైన్. ఇది కూడా మనకి రామా కాంబినేషన్లో వచ్చింది. జరీ కాబట్టి మనకి లుక్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది. బార్డర్లో మనకి రామా కలర్ అనేది చాలా బాగా హైలైట్ అయ్యింది. అలాగే బ్లౌజ్ వచ్చేసి రామా కలర్లోనే ఎంబ్రాయిడరీలోనే ఇచ్చాను. ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్, జరీ ఇంకా సిల్వర్ జరీతో వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఇచ్చాను. పైపింగ్ అనేది మనకి చుట్టూ కూడా ఇచ్చానండి. మొత్తం డ్రెస్ వచ్చేసి ఇలా వస్తుంది. బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్, పర్పుల్ కలర్. మొత్తం పర్పుల్ కలర్ అనేది చాలా బాగా హైలైట్ అయ్యింది.
ఇలా వస్తుందండి ప్యాటర్న్. లెహెంగా అలాగే బ్లౌజ్ ఇందాక ఏదైతే చూపించానో సేమ్ అండి, అదే సేమ్ మోడల్. కాకపోతే బ్యాక్ సైడ్ మాత్రం బ్లౌజ్కి డిజైన్స్ అయితే డిఫరెంట్గా ఇచ్చాను. ఇలా ఉంటుంది పర్పుల్ కాంబినేషన్ ఇది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మంచి రస్ట్ మెరూన్ కాంబినేషన్ అండి. చూడటానికి రస్ట్ షేడ్లో వచ్చింది. మెరూన్ కాంబినేషన్కి జరీ మిక్స్ అయింది కాబట్టి టిష్యూలో మంచి కలర్ కాంబినేషన్ అండి. చాలా గ్రాండ్గా ఉంది, ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. పూజలకి అలా కావాలనుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్లో ఎంబ్రాయిడరీలో ఇచ్చాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వీ నెక్లో వస్తుంది. ఇలా ఉంటుంది మొత్తం సెట్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఫ్లవర్స్ కూడా ఎంబ్రాయిడరీ దీనికి రిలేటెడ్గా ఉంది కాబట్టి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. ఇప్పుడు చూపించిన అన్నీ కూడా సేమ్ సైజెస్, అన్నీ డీటెయిల్గా చూపించాను. ఇంకా డెప్త్గా డీటెయిల్స్ కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో ప్రతి ఒక్కటి కూడా చూపించాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే ముందే ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత పర్చేస్ చేయండి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ అసలు ఉండదు, అడగొద్దు కూడా, అసలు మేము యాక్సెప్ట్ కూడా చేయము. ముందే ఏదున్నా కూడా కనుక్కున్న తర్వాతనే పర్చేస్ చేయండి. ఇంతే అండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మరిన్ని ఫ్యాబ్రిక్స్ యూనిక్గా కావాలనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన వెంటనే ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. Please support me. Thank you.